అక్షయ తృతీయ వచ్చిందంటే ఆ రోజు బంగారు షాపులు కిటకిటలాడుతుంటాయి. ఎంతో కొంత బంగారం కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెప్తుంటారు. అయితే మధ్యతరగతి వారు ఈ రోజుల్లో బంగారం కొనే పరిస్థితులు కాదు. బంగారం కొనాలంటే చాలా ఇబ్బంది పడతారు. కొనడానికి తగినంత ఆర్థిక స్తోమత లేక కొనకపోతే ఏమవుతుందో అని ఆందోళన చెందుతారు. అక్షయ తృతీయ రోజున ఏప్రిల్ ముప్పైవ తారీఖు బంగారం కొనాల్సిన పని అయితే లేదు. గోల్డ్కు బదులుగా మరికొన్ని వస్తువులు కొన్నా బంగారంతో సమానమేనని పండితులు చెప్తున్నారండి. ఇప్పుడు అలాంటి వస్తువుల గురించి తెలుసుకుందాము. వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని మూడవ రోజున అక్షయ తృతీయ అని అంటారు. ఈ రోజున చేసే ఏ శుభకార్యమైనా శాశ్వత ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు. అందుకే దీన్ని అక్షయ తృతీయ అని పిలుస్తారు. పన్నెండు నెలల్లో ప్రతి శుక్లపక్ష తృతీయ శుభప్రదమైందని కూడా నమ్ముతారు. అయితే వైశాఖ మాసంలోని తృతీయను అత్యంత శుభప్రదమైన సమయంగా పరిగణిస్తారు. బంగారం కొనలేని వారు కనీసం వెండి వస్తువులు కొనుగోలు చేస్తారు. బంగారం, వెండి రెండు నవగ్రహాలను సూచిస్తుంది కాబట్టి గురువు, శుక్రులను సూచిస్తుంది. కానీ బంగారంతో పాటు శ్రీ మహాలక్ష్మికి ప్రతీకగా ఉండే కొన్ని శుభ వస్తువులను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సంపద, సంతోషం, మనశ్శాంతి పెరుగుతుంది. అక్షయ అంటే ఎప్పటికీ తగ్గని విలువ అని అర్థం. అందుకే కొన్ని వస్తువులు కొనడం శుభ ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అక్షయ తృతీయ రోజున పత్తిని కొనుగోలు చేసి ఇంటికి తీసుకురండి. ఈ రోజున పత్తి కొనడం వల్ల శుభప్రదమని పండితులు చెప్తున్నారు. దేవుడి పూజకి దీపారాధన ముఖ్యం కాబట్టి దీపారాధన ఖచ్చితంగా పత్తితో పత్తిని తయారు చేయాలి కదా. ఆ రోజు పత్తిని కొనుగోలు చేస్తే ఆర్థికంగా బలపడతారని జ్యోతిష నిపుణులు చెప్తున్నారండి. వెండితో తయారు చేసిన లక్ష్మీదేవి రూపు అంటే నాణెం కొనడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. అందరికీ అందుబాటులో ఉండే ఈ వస్తువు ధన సంపదగా చిహ్నంగా నిలుస్తుంది. దీన్ని బియ్యంతో నింపి ఇంట్లో ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయని చెప్తారు. మట్టి కుండ, గిన్నె, ప్రమిద ఇలాంటి మట్టి పాత్రలను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయవచ్చు. బంగారం కొనలేని వారు మట్టి కుండలను కొంటే బంగారం కొన్నట్టే అని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే పూర్వం ఎంత సంపద ఉన్నవారైనా మట్టి కుండలనే ఉపయోగించేవారు. అక్షయ తృతీయ రోజున కొత్త బట్టలు ధరించడం అదృష్టాన్ని ఆహ్వానించే సంకేతంగా భావిస్తారు. అలాగే విద్యకు దేవత అయిన సరస్వతిని తలచేలా ఆ రోజున పుస్తకాలు కొనడం శ్రేయస్సుని పెంపొందిస్తుందని నమ్మకం అండి. శుభప్రదమైన లోహాలైన రాగి, ఇత్తడి పాత్రలను ఈ రోజున కొనడం సౌభాగ్యానికి దారితీస్తుందని పెద్దలు చెప్తారండి. అలాగే ఆ రోజున రాతి ఉప్పును ఇంటికి తీసుకురావడం వల్ల శ్రేయస్సు కలుగుతుందని అంటారు. అలాగే అయితే ఆ రోజు కొనుగోలు చేసిన రాతి ఉప్పుని తినకూడదని గుర్తుంచుకోండి. అక్షయ తృతీయ రోజున బార్లీ లేదా పసుపు ఆవాలు కొన్ని ఇంటికి తీసుకురండి. బార్లీ లేదా పసుపు ఆవాలు కొనడం బంగారం, వెండి వంటి లోహాలను కొన్నంత ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పుకుంటారండి. అలాగే అక్షయ తృతీయ రోజున గవ్వలను కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి కూడా గవ్వలతో పాటు మీ ఇంటికి వస్తుందని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవికి గవ్వలంటే చాలా ఇష్టం అండి. ఈ రోజున పదకొండు గవ్వలను కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడూ కొరత ఉండదని నమ్ముతారు. వీడియో నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.